Welcome to Baahuley Promoters. Hyderabad లో మరో ప్రీలాంచ్ స్కామ్ వెలుగు చూసింది. Bharati Builders అనే డెవలపర్ కంపెనీ పేరుతో రెండు వందల యాభై మందికి పైగా కొనుగోలుదారులను మోసం చేసిన ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. బాధితులు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినప్పటికీ ప్రాజెక్ట్ పని ముందుకు సాగపోవడం, భూమిని మూడో వ్యక్తికి విక్రయించడం ప్రస్తుతం సంచలనం రేపుతుంది. Bharati Builders పేరుతో చలామణి అయిన ప్రీ లాంచ్ ప్రాజెక్టుకు కోట్ల రూపాయలు చెల్లింపులు చేశామని రెండు వందల యాభై బాధితులు రోడ్డెక్కారు. ఐదు సంవత్సరాల కిందట Bharati Builders ఈ ప్రాజెక్టు మొదలుపెట్టింది. Bharati Builders కనీసం ఇరవై ఐదు శాతం పనులు కూడా చేయలేదు. ప్రతిసారి సాకులు చెప్తూ బాధితులను తప్పుదోవ పట్టించ పట్టించడమే కాకుండా పనులు వేగంగా జరుగుతాయి అంటూ హామీలు ఇస్తూ కాలయాపన చేస్తున్నారు. అయితే ఇంతలోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఉన్న భూమిని డెవలపర్ సంస్థ Sunil Ahuja అనే వ్యక్తికి రహస్యంగా విక్రయించినట్లు బయటపడింది. ఇలా అనూహ్యంగా Sunil Ahuja అనే వ్యక్తికి ల్యాండ్ అమ్మేసి ప్రీ లాంచ్ ప్రాజెక్టుకు డబ్బులు కట్టిన పబ్లిక్ను Bharati Builders నిండా ముంచేసింది. ఇదేంటని భారతీ బిల్డర్స్ను బాధితులు ప్రశ్నించగా Bharati Builders Sunil Ahuja అనే వ్యక్తి బెదిరింపులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోతూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ కొంపల్లిలో జరిగిన మోసం ఇది. ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో అపార్ట్మెంట్లు కట్టిస్తామని బిల్డర్ శివరామకృష్ణ పలువురి నుంచి కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఒక్కో బాధితుడు రెండు మూడు ప్లాట్లను బుక్ చేసుకొని పది లక్షల నుంచి కోటిన్నర వరకు చెల్లించారు. అయితే దానికి ఫైనాన్షియర్గా సునీల్ కుమార్ అహుజా ఉన్నారు. కాగా ఫైనాన్షియర్ అహుజా, బిల్డర్ శివరామకృష్ణ మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో ఆ ప్రాజెక్టు మొత్తాన్ని సునీల్ కుమార్ స్వాధీనం చేసుకున్నారు. ఏళ్లు గడుస్తున్న కస్టమర్లకు ప్లాట్లు ఇవ్వకపోవడంతో వారంతా శివరామకృష్ణను నిలదీశారు. దీంతో తన వద్దకు వచ్చిన కొందరికి చెక్కులు ఇచ్చి పంపించారు. కాగా ఆ చెక్కులన్నీ బౌన్స్ అయ్యాయి. దీంతో కస్టమర్లు బిల్డర్ శివరామకృష్ణను నిలదీశారు. ఆయన ఫైనాన్షియర్ ప్రాజెక్ట్ని స్వాధీనం చేసుకున్నారని చెప్పడంతో మోసపోయామని గ్రహించిన బాధితులంతా సైబరాబాద్ ఈఓడబ్ల్యూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదులతో భారతీ బిల్డర్స్తో పాటు సునీల్ అహుజాపై కేసును నమోదు చేసినట్లు సమాచారం. మొత్తంగా ఈ ఘటన మరోసారి ప్రీ లాంచ్ ప్రాజెక్టుల విషయంలో వినియోగదారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది అనే విషయాన్ని రుజువు చేస్తుంది. సరైన అనుమతులు, నిర్మాణ పురోగతి లేని ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టే సమయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. ఇలాంటి కంటెంట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to like, share and subscribe to Baahuley Promoters.